డాక్టర్ బిఆర్ అంబేద్కర్ Konaseema జిల్లా అమలాపురం గడియార స్తంభం సెంటర్లో సిఐటియు రైతు కౌలు వ్యవసాయ కార్మిక సంఘాలు కదం తొక్కాయి. మోదీ ప్రభుత్వ రైతు కార్మిక వ్యతిరేక విధానాలను పాటిస్తుందంటూ మండిపడ్డారు. పేదలను దోచి కార్పొరేటర్లకు దోచిపెడుతుందంటూ ఆరోపించారు. కార్పొరేట్ అనుకూల విధానాలపై అందరూ పోరాటం చేయాలని పిలుపునిచ్చారు. ఇక అప్పటి వరకు తమ పోరాటం ఆపబోమని తేల్చి చెప్పారు. కార్మిక వ్యతిరేక 4 లేబర్ కోడ్లను వెంటనే రద్దు చేయాలని డిమాండ్ చేశారు. కనీస వేతనం 26,000 రూపాయలు చెల్లించాలని డిమాండ్ చేశారు.
దేశవ్యాప్తంగా కార్మిక సంఘాలు, రైతు, కౌలు రైతులు, వ్యవసాయ కార్మికులు, ప్రజా సంఘాల ఆధ్వర్యంలో క్విట్ ఇండియా ఉద్యమం నేపథ్యంలో నాడు ఈ దేశాన్ని విడిచిపెట్టి బ్రిటిష్ సామ్రాజ్యవాదుల్ని వెళ్ళిపోమని చెప్పి ఆనాడు పోరాటం జరిగింది. ఈ దేశాన్ని పరిపాలన చేస్తున్నటువంటి నేడు అధికారంలో ఉన్నటువంటి బీజేపీ, తన వెనకుండి నడిపిస్తున్నటువంటి ఆర్ఎస్ఎస్ ఈ దేశంలో కులాల మధ్య, మతాల మధ్య చిచ్చు పెట్టేటువంటి ప్రయత్నం చేస్తూ మరో పక్క కార్పొరేట్ల అనుకూలమైనటువంటి విధానాలతో ఈ దేశం సంపదను మొత్తం కార్పొరేట్లకు దోచిపెడుతున్నటువంటి విధానాలను వ్యతిరేకిస్తూ ఈ క్విట్ ఇండియా ఉద్యమ స్ఫూర్తితో క్విట్ కార్పొరేట్ అనేటువంటి కార్యక్రమం చేయాలని చెప్పి దేశవ్యాప్తంగా పిలుపువ్వడం జరిగింది. అందులో భాగంగా ఈరోజు జరుగుతున్నటువంటి ధర్నా ఈ అమలాపురం జిల్లా కేంద్రంలో జరుగుతూ ఉంది. ప్రధానంగా బీజేపీ అనుసరిస్తున్నటువంటి కార్పొరేట్ల అనుకూలమైనటువంటి విధానాలు, పేదలు, బలహీన వర్గాలు, రైతాంగమైన వ్యతిరేకమైనటువంటి విధానాలు వ్యతిరేకంగా జరుగుతున్నటువంటి ఉద్యమంలో ప్రజలందరూ కూడా భాగస్వాములు కావాలి. రాబోయే కాలంలో బీజేపీ అనుసరిస్తున్నటువంటి విధానాలకు వ్యతిరేకంగా ప్రజలందరూ ఐక్య ఉద్యమాల్లో కదిలి రావాలని చెప్పి ఈ సందర్భంగా ప్రజలందరికీ విజ్ఞప్తి చేస్తూ.
విజయవాడలో డాక్టర్ బిఆర్ అంబేద్కర్ విగ్రహం వద్ద ఉన్న మాజీ సీఎం జగన్మోహన్ రెడ్డి శిలాఫలకాన్ని తొలగించడం అన్యాయమని మాజీ మంత్రులు కురసాల కన్నబాబు, బొత్స సత్యనారాయణ, బూడి ముత్యాల నాయుడు అన్నారు. ఇక ప్రభుత్వ ప్రోద్బలంతోనే ఇది జరిగిందంటూ ఆరోపించారు. ఘటనను నిరసిస్తూ అనకాపల్లి జిల్లా అచ్యుతాపురంలో